మన డ్రై ఫ్రూట్ షేక్ అయితే వచ్చేసింది. చాలా డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి చేశారు.
ఇంకా తిన్నామంటే ఇంకా ఇది తాగితే ఇంకేం తినక్కర్లే మనకు.
రెండు వందల లీటర్లు.
రెండు వందల లీటర్లు బాదం రెండు వందల లీటర్లు బాదం చేసి సేల్ అవుతుంది.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ తాతగారే బాదంగిరి కలుపుతా ఉంటారు బాదం పాలు. హాయ్, హలో, నమస్తే, welcome to S four media. నేను మీ రేఖ. ఎండలు అయితే చాలా బాగా మండిపోతున్నాయి. ఇంత ఎండల్లో బయటకు రావాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంత ఎండల్లో కూడా బయటకు వచ్చి చల్లచల్లగా ఒక డ్రింక్ అయితే తాగుదామా? అదేంటో కాదు, బాదంగిరి. ఇంత ఎండలో డ్రింక్ తాగడానికని ఓన్లీ బాదంగిరి తాగడానికి ఇంత దూరం వచ్చావా రేఖ అంటే, అవునండి, వర్త్ అండి. ఇక్కడ యాభై సంవత్సరాలుగా ఒక షాప్ అయితే ఉంది. ఇక్కడ బాదంగిరికి ఎంత ఫ్యాన్స్ ఉన్నారో అసలు మీకు తెలుసా? సుమారు రెండు వందల లీటర్లు ఒక రోజుకి అమ్ముడుపోతుందంటే నమ్ముతారా? అది కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ పార్సల్ వెళ్తూ ఉంటాయి. మరి ఆ బాదంగిరి టేస్ట్ ఏంటి, ఆ షాప్ ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వచ్చేసేయండి తాడేపల్లిగూడెంలో ఉన్న లక్ష్మీదేవి జ్యూస్ కార్నర్ కి. ఇక్కడ అన్ని రకాల జ్యూస్లు అవైలబుల్ ఉంటాయి. అలాగే మనకి ఓన్లీ సీజన్ లో మాత్రమే దొరికే సీతాఫలం కూడా ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇక్కడ బాదంగిరికి అయితే ఒక సపరేట్ ఫ్యాన్ బైసే ఉంది. మరి ఆ బాదంగిరి ఎలా ఉంది, దాని టేస్ట్ ఎలా ఉంది చూసేద్దామా? అయితే వచ్చేసేయండి. సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మీ దగ్గర మాకు?
మన దగ్గర స్పెషల్ డ్రై ఫ్రూట్ చేసి చూపిస్తాను మీకు.
Special dry fruit.
Special dry fruit చేసి చూపిస్తాను.
Okay okay okay.
ఈ డ్రై ఫ్రూట్ చూడండి, మీకు ఆల్రెడీ లైవ్లో చూపిస్తాను. ఇది
So ఇవన్నీ మీరు రెడీ పెట్టేసుకుని పెట్టేసుకుంటారా?
అన్నీ రెడీగా పెట్టుకుంటామండి. ఫుల్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ విషయంలో రాజీ పడం. అమ్మా ఆ షుగర్ can అమ్మ మూడు చెంచాలున్నర షుగర్ వేయాలి. కొద్దిగా మిల్క్ యాడ్ చేయాలండి. ఇది లేకపోతే బాగా టైట్గా ఉండటం వల్ల గ్రైండ్ అవ్వదు.
మొత్తం మనం ఒకసారి మిల్క్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చా?
యాడ్ చేసేస్తాం. ఇప్పుడు మిల్క్ షేక్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, పాలు గడ్డ కట్టించినవి, అవి ఒక మూడు ప్యాకెట్ రెండు ప్యాకెట్లు వేస్తామండి. అంటే చాలామంది పౌడర్ యూజ్ చేస్తారు. పౌడర్ యూజ్ చేస్తే గమ్మున అయిపోద్ది. మనం న్యాచురల్గా ఉండాలని పౌడర్ యూజ్ చేయము అసలు. అంటే జనాలకు కూడా నమ్మకం ఉండదు, పౌడర్ అయితే వెంటనే అయిపోద్ది జ్యూస్, అప్పుడే డ్రై ఫ్రూట్ అయిపోయిందో చేస్తారా అంటారు.
చేస్తాం, టైం పడుతుంది ముందుగానే ప్రిపేర్ చేసి పెడతాం. డైలీ ఒక యాభై జ్యూస్ ప్రిపేర్ చేసి పెడతాం, కస్టమర్కి లేట్ అవ్వకుండా వెంటనే ఇచ్చేయచ్చు అనమాట.
ఓకే. సో ఎప్పుడు ఇలా బిజీ బిజీగానే ఉంటూ ఉంటారా?
అస్సలు ఎప్పుడు ఇలాగే ఉంటుంది.
ఏది బాగా వెళ్తుందండి మీ షాప్ లో?
అమ్మితే బాదంగిరి సేల్ డైలీ రెండు వందల బాదంగిరి వెళ్తుంది, రెండు వందల లీటర్లు రెండు వందల లీటర్లు బాదం రెండు వందల లీటర్లు బాదంగిరి సేల్ వెళ్తుంది.
బాదంగిరి బాగా ఫేమస్ అని తెలుసు. రెండు వందలు రెండు వందల లీటర్లు.
ఇప్పుడు డ్రై ఫ్రూట్ అయిపోయింది కదా, పైన మళ్ళీ కాజు నట్స్ వేస్తామండి. కాజు నట్స్ తర్వాత బాదం వేస్తాం. ఈ బాదం తర్వాత పైన కొద్దిగా చెర్రీ పెడతాం లైట్గా.
ఆల్రెడీ మీరు దాంట్లో చాలా డ్రై ఫ్రూట్స్ వేసారు, ఇప్పుడు పైన గార్నిషింగ్ కూడా డ్రై ఫ్రూట్స్ తో చాలా బాగుంది చూడడానికి.
ఆహా, పైన గార్నిషింగ్ మళ్ళీ అది. ఓకే, లైట్గా హనీ టచ్ చేస్తాం పైన. Okay, mini dry fruit shake ready.
So మన డ్రై ఫ్రూట్ షేక్ అయితే వచ్చేసింది. చాలా డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసి చేశారు. దానికి తోడు పైన గార్నిష్ కూడా చాలా డ్రై ఫ్రూట్స్ అయితే వేశారు. మనతో విజయలక్ష్మి గారు ఉన్నారు. చూడడానికి చాలా టెంప్టింగ్ గా ఉంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూసేస్తానండి.
టేస్ట్ మొత్తం సూపర్ గా ఉంటుంది. ఒకసారి నోట్లో పెట్టుకుని చూడండి. ఇంకా తిన్నామంటే ఇంకా ఇది తాగితే ఇంకేం తినక్కర్లా మనకి ఫుడ్.
అసలే బయట ఎండలు మండిపోతున్నాయి, ఇంకా ఈ చల్ల చల్లగా చాలా బాగుంది.
ఇది తింటమే, ఇలా తిన్నా కొద్ది మనకి ఇంకా మన ఫుడ్ తినక్కర్లా,
సిప్ సిప్ కి నాకు డ్రై ఫ్రూట్స్ తగులుతూనే ఉన్నాయి.
తగులుతాం ఫుల్గా. అసలు అందుకని వచ్చి అలా తింటా ఉంటారు. ఇక్కడ డ్రై ఫ్రూట్ బాగా ఎక్కువ ఫేమస్. బాదంగిరి డ్రై ఫ్రూట్, కాజు ఒకటి ఉండదు, ఇలా కాజు షేక్ కూడాను.
డ్రై ఫ్రూట్ బాగా ఫేమస్.
అసలు ఇంక తాగిన వాళ్ళు ఇంకా ఫుడ్ కుదరదు అన్న వాళ్ళు వచ్చి జ్యూస్ తాగితే చాలు, అక్కడ పిండిపోద్ది
మొత్తం డ్రై ఫ్రూట్స్ తో నిండిపోయినాయి చూసారా?
మొత్తం ఫుల్గా. ఇంకా
ఇలా మనం చేస్తూ ఉంటే మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ ఎలా తగులుతున్నాయో.
డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోమని చెప్తున్నారు. కరోనా వచ్చిన కాడి నుంచి మనకి ప్రోటీన్ వెళ్ళాలి చేయాలన్నారు. అప్పుడు పెట్టి జనాలు బాగా ఇంకా డ్రై ఫ్రూట్ అన్నది ఇది వరకు అంత డ్రై ఫ్రూట్ తినేవారు కాదు, కానీ ప్రతి వాళ్ళు dry fruit dry fruit dry fruit రూపాయి ఆలోచించట్లా, ఎంతైనా సరే తాగడం తినటం ఇది.
కానీ ప్రోటీన్ బాగా వెళ్తుంది ఇవన్నిటికి మనకి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. జిమ్ చేసేవాళ్ళు ఏంటి వాళ్ళకి కూడా షేక్ తాగుతారు వచ్చి, మనకి షుగర్ లేకుండా చేపించుకునే వాళ్ళు తాగుతారు, తాగితే మనకి బాగుంటది ప్రోటీన్ అని చెప్పేసి.
సో డ్రై ఫ్రూట్స్ అనేవి ఆరోగ్యానికి మంచిది కాబట్టి మిల్క్ షేక్ కూడా చాలా టేస్టీగా ఉంది. నాకు సిప్ సిప్ కి కూడా డ్రై ఫ్రూట్స్ తగులుతూనే ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చినాయో. టేస్ట్ అయితే చాలా బాగుంది. బాదంగిరి నేను ట్రై చేశాను, ఫ్రూట్ జ్యూస్ ట్రై చేశాను.
బాదంగిరి కూడా స్పెషల్స్ కూడా రకాలు ఉన్నాయి, మూడు రకాలు.
ఇక్కడ బాదంగిరిలో కూడా రకాలు ఉన్నాయి.
బాదంగిరి ఒకటి ఉంటుంది, దాంట్లో స్పెషల్ అనేది డబుల్ ఎక్స్పి. డబుల్ ఎక్స్పి అనేది జీడిపప్పు బాదపప్పు గుళ్ళు ఉంటాయి. అది మామూలుగా స్పెషల్ అనే దాంట్లో ఓన్లీ జీడిపప్పు మాత్రమే ఉంటుంది, పిస్తా అని ఉంటుంది. అందులో ఏమో పిస్తా అనే దాంట్లో బాదం పప్పు జీడిపప్పు కోరేసి వేస్తాం అన్నమాట. అది మూడు రకాలు ఉంది. చాక్లెట్ షేకు, ఓరియా షేకు, అలా చాలా మొత్తం ఏ కావాలంటే ఏ షేకులు అన్ని రకాలు చేస్తాం.
మొత్తం అన్ని రకాలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
సీతాఫలం ఎప్పుడు దొరుకుద్ది, మ్యా మ్యాంగో, అంజూరు అంజూరు అలా మొత్తం అన్ని రకాలు జ్యూస్లు పెట్టాం మనం.
సీతాఫలం ఎప్పుడు ఓ
అందుకని యాభై సంవత్సరాలు పెట్టి ఫేమస్ బాదంగిరి అన్నది ఇక్కడ. యాభై సంవత్సరాలు ఫేమస్ వల్ల ఈ తాడేపల్లి కూడా బాదంగిరి ఎక్కడ అంటే లక్ష్మీదేవి పాన్ షాప్ అని చెప్తారు అన్నమాట. అంత
అడ్రస్ తెలియని వాళ్ళు ఇక్కడ బ్రిడ్జ్ పక్కన బాదంగిరి బ్రిడ్జ్ దగ్గర పక్కన అని చెప్పేసి చెప్తారు.
బ్రిడ్జి పక్క fort gate మెడికల్ షాప్ పక్కనంటే ఇంకా ఎవరైనా వచ్చేస్తారు, ఇంకా ఇంకా చూసుకోక్కర్లేదు అనమాట. అంత ఫేమస్ అయిపోయింది చాలా చాలా.
బయట చాలా వేడి వేడిగా ఉంది. ఇలా చల్ల చల్లగా ఒక్క జ్యూస్ పడితే చాలు మొత్తం బాడీ అంతా కూల్ అయిపోతుంది.
లోపల చల్లగా వెళ్ళిపోద్ది, తాగితే ఐదు నిమిషాల్లో మనకు అయిపోద్ది. ఇదంతా తింటాం కదా, body cool ice cream type లో తింటాం. ఇంకా
అసలు మొత్తం చూసే సగం గ్లాస్ సగానికి డ్రై ఫ్రూట్స్ అన్ని నిండిపోయి ఉన్నాయి.
ఇవే ఇగో అసలు ఇంకా ఫుల్గా ఉంటాయి.
అది చాప్ చేసినవి కూడా కాదు, మొత్తం ఎలా ఉన్నాయి అలా బాదం బాదం పలుకు చూసారా, మొత్తం పిక్క పిక్క ఇలా వేసేసారు బాదం పిక్క అన్నది. చాలా చాలా టేస్టీగా ఉంది.
హైదరాబాద్ నుంచి కూడా వచ్చి పార్సల్స్ పట్టుకెళ్తారు ఇక్కడ నుంచి. నైట్ వచ్చి వెళ్ళేటప్పుడు అడుగుతారు, మనం పార్సల్స్ బాక్స్ లో చేసి ఇచ్చేస్తాం. మార్నింగ్ దాకా అదే ఉంటాయి, చాలా మంది పట్టుకెళ్తారు పార్సల్స్. అక్కడ ఇక్కడ దొరకదండి అక్కడ బాగా ఇలాగ అందువల్ల
బాదం పాలు చాలా వెరైటీస్ ఉంటాయి కానీ ఇక్కడ ఉన్నంత థిక్నెస్ అది మనకి ఎక్కడ దొరకదు.
ఆహా ఉండదు అక్కడ. నేను మా అమ్మాయి వాళ్ళకి ఎప్పుడైనా పట్టుకెళ్తాను నేను బాదంగిరి కూడా. ఆ ప్లాట్ఫామ్ అందరూ అడుగుతారు, వాళ్ళ కవర్లో వేసి పట్టుకెళ్తే పొద్దున కల్లా అలాగే ఉంటాయి. గడ్డలు గట్టించేసి మనం
మధ్యాహ్నం భోజనం చేయడం ముందు పొట్టకుళ్ళు అయిపోయింది.
తినలే బరువు, ఇది తాగితే చాలు మనకి ఫుడ్ తిన్న ఫలితం.
ఏ టైం స్టార్ట్ చేస్తారండి షాపు?
సెవెన్కి తీసేస్తాం.
Morning seven to evening night twelve వరకు.
night twelve అంటే టెన్ థర్టీ కానించి ఇంకా జ్యూస్ ఆపుతాము, బాదంగిరి లస్సీ అమ్ముతాము. ఆ కట్టి తాళం వేసి పన్నెండు అయిపోతుంది.
స్టమక్ ఫుల్ అయిపోయింది ఒకటి జ్యూస్తో,
బాగా
హైదరాబాద్ ఉంది జ్యూస్. అసలు ఆ వేడి అనేది కూడా కొంచెం రిలాక్సేషన్ గా ఉంది సమ్మర్ టైంకి.
కూల్ అయిపోద్ది బాడీ మొత్తం.
ఇక్కడ బాదంగిరి చాలా స్పెషల్. బాదంగిరి మాత్రమే కాకుండా ఇక్కడ dry fruit, dry fruit shake, kaju shake, kaju banana, mini dry fruit special badam, pista milk badam, dragon fruit, chocolate banana, chocolate milk shake, Oreo shake, దానిమ్మ, బత్తాయి, kiwi shake, carrot carrot banana, beetroot, pineapple, ద్రాక్ష, కర్బూజా, సపోటా, బత్తాయి, బనానా లస్సీ. అంతేకాకుండా ఇక్కడ సీతాఫలం అయితే మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఇక్కడ దొరుకుతుందంట. ఒకసారి ఇక్కడ అయితే ఖచ్చితంగా వచ్చి తప్పకుండా ట్రై చేయండి. ముందు పంచదార వేసేసుకుని తర్వాత బాదం పౌడర్ వేసుకోవాలా?
ముందు ముందు పంచదార పాలు వేసుకున్న తర్వాత పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత పౌడర్ వేసుకోవాలి. అంతే.
అంతే అంతే. నేను మూడు కలిపేస్తే బాదం పాలు అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే.
ఓకే. కాచి చల్లారి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటారు.
పక్కన అప్పుడు చేసి
ఆ పాల్లో ఇవి వేస్తూ ఉంటారు. ఓకే. ఏం పేరు తాత మీ పేరు?
చేశానమ్మా.
సత్యనారాయణ. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై ఐదు సంవత్సరాలు. సో మనకి గూడెంలో ఎక్కడ ఎక్కడ చూసినా కూడా ఇంత టేస్ట్ రాదు. బాదంగిరికి ఇక్కడికి వస్తూ ఉంటారు కదా, మీరు కలపడం వల్లేనా?
రాదమ్మా, రాదు రాదు. మేము కలుపుతాం కదా, మా ఓనర్ గారు అంతా.
ఓనర్ గారిదే.
ఓనర్ గారు చనిపోయారు, వెంకటేశ్వరరావు చనిపోయారు మొన్న తొమ్మిది నెలలు అవుతుంది.
మొత్తం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ తాతగారే బాదంగిరి కలుపుతూ ఉంటారు బాదం పాలు.
కలుపుతాం కలుపుతాం కలుపుతాం.
అందుకని స్పెషల్ టేస్ట్ వస్తుందా మీరు కలపడం వల్ల?
ఎవరు కలిపినా వస్తుందండి, కానీ ఒక్కొక్కరు చేయి మార్చుకుంటారు.
ఎవరు కలిపినా వస్తుందా? సో మనతో లక్ష్మీదేవి జ్యూస్ కార్నర్ ఓనర్ అయితే పుల్లయ్య గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మీ బాదంగిరికి తాడేపల్లిగూడెంలోనే కాకు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా చాలా ఫ్యాన్ బేస్ ఉంది.
చాలా చాలా పేరు ఉంది.
సో ఎలా వచ్చిందండి పేరు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి?
ఈ పేరు ఈ పేరంతా మా ఓనర్ గారిది. ఈ షాప్లో నేను కూడా పనిచేసిన వాడిని. మా ఓనర్ గారి పేరు ఆరేపల్లి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళ అబ్బాయి ఆరేపల్లి ఉమామహేశ్వరరావు గారు. ఆయన స్టార్ట్ చేసి యాభై సంవత్సరాలు అయింది. ఈ బాదంగిరి అనే వృక్షానికి ఆయన చాలా పాటుపడ్డారు. వారు వారి మిస్సెస్ గారు చాలా పాటుపడ్డారు. బాదంగిరి స్టార్టింగ్ పెట్టినప్పుడు ఐదు రూపాయలతో స్టార్ట్ చేశారు. ఇంటికాడ ప్రాసెసింగ్ అంతా ఇంటికాడే చేసేవారు. కేవలం ఆయన వారు వారి మిస్సెస్సే కష్టపడి బాదంగిరి ఎక్కిచ్చారు. ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాలకే బాదంగిరి మార్కెట్లో పేరు తెచ్చి చాలా యాభై సంవత్సరాలు అయిపోయింది. ఐదు రూపాయల కాంచి ఈ రోజు మార్కెట్కి యాభై రూపాయలు రేంజ్కి చేరుకుంది. అంటే అప్పుడు జీడిపప్పు పౌడర్లు అన్ని రేట్లు తక్కువ, ఇప్పుడు అన్నీ మార్కెట్ అప్డేట్ అయిపోయింది కూడా మారిపోయినాయి. కాకపోతే మనకి నేను ఈ షాపులో ఒక నాలుగైదు సంవత్సరాలు చేసాను, చిన్నప్పుడు చేశాను.
చేస్తాం వల్ల వాళ్ళ అబ్బాయిని వారిని తండ్రి కింద భావించి, ఆ అబ్బాయినేమో అన్నయ్య కింద భావించి అన్నయ్య అన్నయ్యని వదలను. నాది మామూలుగా అయితే నాది స్టేషన్ రోడ్లో నాది ఒక లస్సీ పాయింట్ నాది. నేను ఒక పది సంవత్సరాల పాటు లస్సీ స్టార్ట్ చేశాను అక్కడ. ఈ షాపు ఇలాగ అక్కడ ఖాళీ అవుతుందని తెలిసిన తర్వాత అన్నయ్య గారితో మాట్లాడితే తమ్ముడు చేసుకో అని చెప్పి భరోసా ఇచ్చారు. ఆ రోజు ఆయన వేసిన వృక్షమే ఇప్పుడు ఇచ్చే ఫలాలను మేము అందుకుంటున్నాం. ఇది ఎప్పటికీ మర్చిపోలేని మర్చిపోలేని రోజు ఇది. చాలా ఆనందంగా ఉంటుంది నాకు ఎప్పుడు. రోజు మా ఓనర్ గారిని తలవని రోజు అనేది లేదు. అందుకనే షాపు ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి మొన్నే టూ మంత్స్ బ్యాక్ సైడ్ మా ఓనర్ గారి ఫోటో వేయించుకుంటానని చెప్పి వాళ్ళ అబ్బాయి గారిని అడిగి ఫిఫ్టీ ఇయర్స్ అయిందని అడిగి చెప్ప చెప్పగానే మాటల్లో సందర్భంలో చెప్పారు. అయితే నాన్నగారి పేరు ఏంటని ఇలాగా నాకు కోరికగా ఉంది అంటే వేయించుకోమన్నారు. మంచి బోర్డులు చేయించి పెట్టి షాప్ అంతా లుక్ మార్చాను. కానీ అప్పటికప్పుడు ఆ క్వాలిటీ ఏం మార్చలేదు. మీరు ఇందాక షూట్ చేసిన ముసలాయన నా నలభై ఏళ్ళు పెట్టి ఆయన ఉన్నాడు, ఆయన బాదంగిరి అలా కలుపుతూ ఉంటాడు. ఈ ఫార్ములా అయితే నాకు కూడా తెలియదు, వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పినట్టే కలుపుతాం, అలాగే చేస్తాం. మార్కెట్లో ఎప్పటికప్పుడు ఏదైనా తేడా ఉందంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉంటాం. ఈ
ఇక్కడ మనకి ఈ బాదంగిరి కంటే స్పెషల్ టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మన ఇక్కడ తాగిన వాళ్ళు వేరే చోటకి ఎక్కడికి వెళ్ళరు కూడాను.
ఎక్కడ జిల్లా అంతా నలుమూల నుంచి మండలం అంతా ఏ రోజైనా మన మార్కెట్కి వస్తూ ఉంటారు. వచ్చారంటే ఒకటి తాగుతారు, నాలుగు పార్సిల్ పట్టుకెళ్తారు. ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, మ్యారేజ్లకి, క్యాటరింగ్లకి ఎవరికి కావాల్సిన బాదంగిరి ఇక్కడి నుంచి మనం సప్లై చేస్తాం. ఎందుకంటే రోజుకి రెండు వందల యాభై లీటర్లు డైలీ బాగా చేస్తాం. వేసవకాలం వస్తే మూడు వందలు మూడు వందల యాభై లీటర్లు చేస్తాం. ఇంత ఎస్టాబ్లిష్ బాదంగిరి మా తాడేపల్లిని ఎవరు అందించలేరు. ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా ఎవరు చేయలేరు. దీనికి శ్రమతో కూడుకున్నది. పైకి బాదంగిరి కట్ చేసి కవర్లో పోస్తాం కానీ దాని వెనకాలన్న కష్టం చాలా కష్టం.
అదే ఆ క్వాంటిటీ అది ఆ క్వాంటిటీ అవి మిస్ మ్యాచ్ అయినా కూడా దాని టేస్ట్ అనేది మారిపోతుంది.
తాగే వాళ్ళకి సింపుల్గా ఉంటుంది, అవునా వెంటనే మారిపోద్ది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటాం. మనకున్న స్టాఫ్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎవరికి ఇబ్బంది ఉండదు, అంతా ఆల్రౌండర్లు అయిపోయారు ఇప్పుడు.
ప్రైజెస్ ఎలా ఉంటాయండి? అంటే బాదంగిరి కాకుండా
ఇప్పుడు మేము కలిపిన బాదంగిరి వచ్చి త్రీ హండ్రెడ్ ఎంఎల్ బాదంగిరి, త్రీ హండ్రెడ్ ఎంఎల్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అది. అందులోనే మేము తర్వాత తీసుకొచ్చిన ఫ్లేవర్ పిస్తా ఫ్లేవర్ ఒకటి తీసుకొచ్చాం. అందులో బాదం పప్పు కటింగు చెక్కిన ముక్కలు ప్లస్ బాదం జీడిపప్పు గింజలు ఉంటాయి. ఆ బాదం పిస్తా బాదం వచ్చి సిక్స్టీ రూపీస్. అది కాక కరోనా తర్వాత డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తినమంటున్నారని చెప్పి మళ్ళీ డబల్ ఎస్టీ బాదం అని చెప్పి ఆల్మండ్స్, కాజు అన్నీ డైరెక్ట్గా అన్ని గుళ్ళే, ఒరిజినల్ గుళ్ళు ఒక ఇరవై పీసులు వేసి మళ్ళీ ప్యాక్ చేస్తున్నాం స్పెషల్ బాదం అని చెప్పి. దాని ఒక సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంటున్నాం. డైలీ అవి కూడా ఒక డెబ్బై ఎనభై ప్యాకెట్లు అవుతాయి. దాని గురించి తెలిసిన వాళ్ళు తాగుతారు. దానికి పబ్లిసిటీ ఏం చేయలేదు మేము, అది మెల్లగా ఎక్కుతుంది. కానీ జనరల్గా తాగేది స్పెషల్ బాదం మా వాండ గారు ప్రవేశపెట్టింది. ఆరేపల్లి వెంకటేశ్వర గారు, వాళ్ళ అబ్బాయి సన్న ఆరేపల్లి ఉమామహేశ్వరరావు గారు, వాళ్ళతోనే ప్రోత్సాహంతో ఈ షాప్ ఎంతకాలం నడిచింది. వాళ్ళు మాకు అప్పచెప్పిన కానీ మేము కూడా వాళ్ళ పేరు కాపాడాలని చెప్పి ఏ రోజుకి ఆ రోజు తాపత్రయం పడతా మార్కెట్లో ఎప్పుడు సమవుజ్జిగా మార్కెట్ని శాసించేటట్టే చేస్తున్నాం.
ఓకే
ఇంతగా జరుగుతా కారణం వాళ్ళ ఓనర్ గారు మా ఆరేపల్లి ఉమామహేశ్వర గారు ఉమామహేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ షాప్ నాకు అప్పచెప్పినందుకు.
ఓకే సో మీరు ఇంత హై బాదంగిరి గురించి చెప్పారు. సో బాదంగిరి చేసేటప్పుడు కూడా చూసాం. సో అది ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం అండి.
ఓకే,
ఎంతో స్పెషల్ అయిన బాదంగిరి అయితే మన చేతిలో పెట్టేశారు. చూస్తున్నారా, దీంట్లో మొత్తం జీడిపప్పులు నిండిపోయి జీడిపప్పులు నిండి ఉన్నాయి, కనిపిస్తుందా? మొత్తం జీడిపప్పులతో లోడ్ అయ్యింది అనమాట. మామూలుగా లేదు. ఆ పాలని టెక్స్చర్ అంతా కూడా చాలా థిక్ గా అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఏదో ఈ మిక్సింగ్ కలర్ మిక్సింగ్ అవేమి కూడా అనిపిస్తున్నట్లేదు. సో ఎలా ఉందో అయితే టేస్ట్ చేసేద్దాం.
చెప్పండి, టేస్ట్ టేస్ట్ ఎలా ఉంది చెప్పండి.
వేడి వేడి సమ్మర్లు ఇలా చల్ల చల్లని బాదం పాలు తాగుతుంటే బాబా బాబా. ఇందాక నేను dry fruit milk shake తాగాను.
dry dry fruit తాగారు మీరు,
అది కూడా తాగుతున్నప్పుడు ఒక ప్రతి సిప్కి కూడా నాకు డ్రై ఫ్రూట్స్ ఒకటి కాదు రెండు కాదు ఇన్ని వచ్చేసినాయి.
నట్స్ నట్స్ బాగా వస్తున్నాయి మీకు.
ఆ చాలా లోడ్ అయిపోయి ఉన్నాయి. దీంట్లో కూడా మనం తాగుతున్న ప్రతి సిప్కి ఇవన్నీ కూడా అడ్డుపడిపోతున్నాయి అనమాట. చాలా పర్ఫెక్ట్ గా ఉంది. బాదం పాలు తాగుతూ జీడిపప్పు తింటూ
ఎలా ఉందా?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
బాగుందండి, బాగుంది మీరు చాలా బాగుందా?
మేము అప్పుడప్పుడు వచ్చి నేను ట్రై చేస్తూ ఉంటాను, కానీ వాళ్ళు మా వ్యూయర్స్ కూడా ఇక్కడ స్పెషల్ ప్లేస్ చూపిద్దామని చెప్పి వాళ్ళు వచ్చి ట్రై చేయడం అయితే జరిగింది.
Okay, thank you very much.
చాలా బాగుంది టేస్ట్ అయితే, మీరు తప్పకుండా వచ్చి ట్రై చేయండి. మళ్ళీ ఇంకో ఫుడ్ బ్లాగ్ తో మళ్ళీ కలుసుకుందాం.
Okay okay, bye bye.
అంతవరకు సెలవు, bye bye.